హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళుగానైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు నేను వీడియో పెట్టగానే ఫస్ట్ నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు. ఈరోజు కన్యాకుమారి అయితే వచ్చారనమాట స్వాములు. తెల్లవారుజామునే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉంటుంది కదా తిరుచెందూరు, అక్కడైతే దర్శనం అయితే అయిపోయింది. కానీ అక్కడైతే వీడియో తీయటం అయితే కుదరలేదనమాట. తెల్లవారేసరికి ఇక్కడ
కన్యాకుమారికి అయితే వచ్చారు. కన్యాకుమారి అంటేనే మంచి టూరిజం ప్లేస్ అనమాట. అలాగే షాపింగ్ ఏరియా కూడా. స్వాములు ఎక్కడ అంటే కాణిపాకం నుంచి శబరిమల వెళ్ళేదాకా ఎక్కువ డబ్బులు అయితే ఖర్చు అవ్వవు. షాపింగ్ కూడా ఎక్కువైతే చేయరనమాట. ఇక కన్యాకుమారి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక కన్యాకుమారి అంటేనే మంచి టూరిజం ప్లేస్.
ఎక్కువ
మనీ ఖర్చు అయ్యేది ఇక్కడేనమాట. ఎందుకంటే షాపింగ్ ఇక్కడ బట్టలు, అలాగే అంటే ఒక ఫ్యామిలీకి కావాల్సిన ఐటమ్స్ మొత్తం మనకి ఇక్కడే దొరుకుతాయి. అలాగే రామేశ్వరంలో కూడా సేమ్ అయితే దొరుకుతాయి అనమాట. ఇక్కడైతే చూసారా స్వాములు ఎలా ఈ షాపుల నిండా ఉండారనమాట. ఇక్కడ అంతకుముందుకు వెళ్ళినప్పుడు ఇన్ని షాపులు అయితే లేవన్నమాట. ఇప్పుడు బస్సులు పెట్టే దగ్గర నుంచి టెంపుల్ దగ్గరకైతే ఉన్నాయన్నమాట షాపులు. అంతకుముందుకు మేము వెళ్ళినప్పుడు రెండు సంవత్సరాలు వెళ్ళాము కదా, అప్పుడైతే లేవు. ఇక ఎక్కువ షాపులు అయితే ఉన్నాయన్నమాట. చాలా రకాల ఇంట్లో కావాల్సిన ఐటమ్స్, అలాగే మనకి లేడీస్కి, అలాగే ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్, అలాగే గుమ్మాలకి తోరణాలు, అలాగే బ్యాగులు, లగేజీ బ్యాగ్స్, అలాగే స్కూల్ బ్యాగులు, అలాగే చిన్నపిల్లలకి బట్టలు, అలాగే ఇలా పావడాలు, బనియన్లు, అలాగే పదిహేను ఇరవై సంవత్సరాల లోపు పిల్లలకి ఇలా కొత్త కొత్తగా ఈ పావడాలు అనమాట.
ఇక్కడ
కొత్త ఏం కాదు, ఎప్పుడు చూస్తూనే ఉంటాం. బాగున్నాయి అనమాట. అవి కూడా చాలా బాగుంటాయి. అలాగే ఇక్కడ వచ్చేసి బాడీ స్ప్రేలు అనమాట. ఒకటి దొరికేది ఒకటి దొరకదు అనడానికి లేదు, అన్నీ ఉంటాయి అనమాట. ముగ్గులు వేసుకునే ఇవి ఉంటాయి కదా, మనం ముగ్గులు వేసుకునే అచ్చులు లాగా ఉంటాయి కదా, అవి కూడా ఉంటాయి అనమాట. ఇక్కడ కన్యాకుమారిలోనే అప్పుడు మా నాన్న స్వామి వాళ్ళు మాల వేసినప్పుడు ఇక్కడి నుంచే తీసుకొచ్చేవాళ్ళు అనమాట. ఇక తర్వాత ఇప్పుడు మన ఎక్కడైనా మనకి మన ఇంటి దగ్గర కూడా దొరుకుతున్నాయి అవైతే. ఇక్కడైతే ఇదిగోండి చూడండి బ్యాగులు, అలాగే అన్నీ ఉంటాయి అన్నమాట. ఒకటి ఉందని ఒకటి లేదనుకోవటానికి లేదు. కన్యాకుమారి అంటేనే మంచి టూరిజం ప్లేస్. అందులో బీచ్, అలాగే ఆ బీచ్లో కూడా మళ్ళీ వెళ్ళటానికి, లోపలికి వెళ్ళటానికి కూడా మనకి మా పెద్ద పెద్ద షిప్పులు, అలాగే పడవలు, వాటిల్లో కూడా మనం అక్కడ లోపల స్వామి ఉంటాడనమాట, వివేకానంద స్వామి. అక్కడికి కూడా వెళ్ళవచ్చు. పోయినా సరే అయితే మేము ఆ తుఫాను కారణంగా అప్పుడైతే వెళ్ళలేదనమాట. ఫస్ట్ సంవత్సరం అయితే వెళ్ళాము. మన ఛానల్లో కూడా ఆ వీడియో అయితే ఉందనమాట. అలాగే రెండో సంవత్సరం అయితే కుదరలేదు. ఇక ఈ సంవత్సరం అయితే తుఫాను ఉంది, కానీ స్వాములు వచ్చేసరికి తుఫాను కూడా పోయిందనమాట. అలాగే ఇక్కడైతే చూడండి వంద రూపాయల చీరలు అనమాట. వంద రూపాయలకి ఒక చీర. అలాగే మగపిల్లలకి బనియన్స్ అంటే బాగుంటాయి. మేము ఎప్పుడైనా మా పిల్లలకి తీసుకుంటాం అనమాట. ఇక్కడ మంచి మంచి చీరలు. అలాగే ఇక్కడ చూసారా బోర్డు వంద రూపాయలు పెట్టున్నాయి అనమాట. అవి చీరలే. ఇక్కడ టీ షర్ట్స్ అవైతే
కొంచెం వేరే రేట్ అయితే ఉంటాయి అన్నమాట. ఇలా షాపులు అయితే ఇలా ఓపెన్గా ఇలాగే పెట్టేసి ఉంటారనమాట. సేమ్ రామేశ్వరంలో కూడా ఇలాగ ఉంటుంది అనమాట. ఎక్కడ షాపింగ్ చేయని ఈ స్వాములు ఖచ్చితంగా ఈ కన్యాకుమారిలో రామేశ్వరంలో అయితే చేస్తారు. ఇదిగండి చిన్నపిల్లలకు సంబంధించిన బట్టలు అనమాట. ఇవన్నీ ఆ నెలల పిల్లల కాడ నుంచి ఒక టూ ఇయర్స్ పిల్లలవి, అలాగే స్వెటర్లు, అలాగే చలికోట్లు చాలా బాగుంటాయి. ఎక్కువగా మన సైడ్ వాళ్ళు ఏంటంటే ఇక్కడి నుంచే తీసుకొచ్చుకుంటారనమాట. ఇదంతా సముద్రం కరాక ఏరియా అనమాట. చాలా బాగుంటుంది బీచ్, అంటే నీట్గా ఉంటుంది అనమాట కన్యాకుమారి బీచ్. ఇదిగండి ఇక్కడ ఇలాగా కుప్పలో పోసుకొని మంచాల మీద అయితే పెట్టేసి ఉంటారనమాట షర్ట్స్. ఇవి ఎంత అనుకుంటున్నారు, వంద రూపాయలు అనమాట. ఇలా కుప్పలు కుప్పలుగా పోసి అమ్ముతూ ఉంటారు కన్యాకుమారిలో. అందుకే ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా అంటే ఆ మాల వేసి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట షాపింగ్. ఇవన్నీ ఏంటంటే ఇలా చిన్న చిన్న పాకాలు వేసుకొని ఆ వర్షాలు కూడా పడకుండా ఇవి నీట్గా ఇలా పాకాలు వేసి ఇలా అయితే పెట్టేసి ఉంటారు అనమాట. అన్నీ స్వెటర్లు, బ్యాగులు ఇవన్నీ షాపింగ్ ఇలా ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి ఇవి వేర్లు అనమాట. ఇలా ఫోటో ఫ్రేమ్స్ అంటే దేవుళ్ళు ఫ్రేమ్స్ కూడా ఉంటాయి.
ఈ
అలాగే సీసాల్లో ఉన్న ఏరుల్లో మనం కొబ్బరి నూనె పోసుకుంటే అవి చాలా చల్లదనం, అలాగే బాగుంటాయి అన్నమాట. తలనొప్పులు, మాడు నొప్పులు రాకుండా అలా సీసాల్లో వేర్లు పెట్టేసి అమ్ముతూ ఉంటారు. మనం ఇంటికి తీసుకొచ్చుకొని వాటిలో కొబ్బరి నూనె అయితే పోసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడైతే చూడండి, ఇక నా లేడీస్కి సంబంధించిన అన్నీ స్వెటర్లు అనమాట. చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ స్వెటర్లు. అలాగే ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది అయితే నేను ఈ సంవత్సరం చూశాను అనమాట. అంటే ఇది అంతకుముందుకు టెంపుల్ దగ్గరే ఉంటుంది అనమాట. మనకి ఆ బీచ్ దగ్గర కాసేపు కూర్చోవాలన్నా, కొన్ని పిక్స్ దిగాలన్నా అక్కడ మాత్రమే ఉంటుంది. అలాగే ఇక్కడైతే కొత్తగా ఇక్కడైతే మళ్ళీ అంటే ఇక్కడ కూడా కొంచెం ఈ వచ్చే వచ్చిన వాళ్ళు ఇక్కడ కూడా కూర్చోవటానికి ఇదంతా కొంచెం కడుతూ ఉన్నారనమాట. చాలా బాగుంటుంది బీచ్ దగ్గర ఆ నీట్నెస్ కానీ అక్కడ మెయింటెనెన్స్ బాగుంటుంది అనమాట నీట్గా. అలాగే ఇక్కడైతే నా మళ్ళీ ఇదంతా షాపింగ్ ఏరియా అనమాట. అసలు ఎటు చూసినా కూడా అన్ని షాపులే. అంత ముందుకి టెంపుల్ దగ్గర మాత్రమే ఉండేవి షాపులు. ఇక బస్సు కాడ నుంచి మొదలుకొని అలాగే బీచ్ దగ్గర అంటే టెంపుల్ దగ్గరికి అయితే ఇక మొత్తం ఈ సముద్రం కరాకనే ఈ బజార్ అనమాట. ఇదంతా అసలు షాపింగ్ మనకి ఎంత కావాలన్నా ఓపిక ఉండాలి కానీ అంత షాపింగ్ ఏరియా అనమాట. ఎటు చూసినా కూడా ఇక్కడ మళ్ళీ మర్చిపోయాను. అలాగే గవ్వల దండలు అంటే మనకి దిష్టి, అలాగే గాలి పీడలు ఇవన్నీ తగలకుండా ఇదిగండి గవ్వలు. ఈ గవ్వలు కూడా ఇక్కడ మనకి చాలా కొంచెం అవైలబుల్ రేటు కంటే కొంచెం తక్కువ రేటుకి అయితే రేటు కొంచెం ఎక్కువ చెప్తారు. మనం ఏంటంటే రేటు చూసుకొని తీసుకోవచ్చు అనమాట. మనం ఆడవాళ్ళమి రాకపోయినా కూడా మన స్వాములు వస్తారు కదా, వాళ్ళకి ఏంటంటే మనం వీడియో కాల్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఏది కావాలన్నా ఇక్కడ తీసుకోవచ్చు. కాకపోతే రేట్ అయితే చెప్తారు. మనం కొంచెం రేటు అంటే డబల్ చెప్తారనమాట. మనం సగానికి సగం తగ్గించి రేట్ అడిగితే ఖచ్చితంగా అయితే ఇస్తారు. వచ్చిన బేరాన్ని పోగొట్టుకోరు అనమాట.
రామేశ్వరంలో ఇక్కడ షాపింగ్ ఎక్కువ బాగుంది స్వామి.
అలాగే పిల్లలకి, ఆడపిల్లలకి, చిన్నపిల్లలకి లేదా పదిహేను ఇరవై సంవత్సరాల పిల్లలు దండలు, అలాగే ఇక్కడ గవ్వల దండలు, అలాగే గవ్వలతో చేసిన
షాపింగ్ ఏడా బాగుంది షాపింగ్. షాపింగ్ మాత్రం మామూలు లేదు, సూపర్గా ఉంది.
మిర్రర్స్ ఉంటాయి కదా, అద్దాలు, ఇవి కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే సముద్రం కన్యాకుమారి అలాగే రామేశ్వరంలో కూడా ఈ వాకిళ్ళకి అంటే మన గుమ్మానికి తోరణాల్లాగా ఆ గుమ్మానికి సైడు వేలాడదీసేయి, అలాగే గుమ్మానికి తోరణంలాగా కట్టుకునే ఈ గవ్వల దండలు అయితే ఈ రెండు చోట్ల చాలా తక్కువ రేటుకి, అలాగే అవి కట్టుకున్నా కూడా చాలా మంచిది కదా మనకి.
ఏది?
ఇక్కడైతే దొరుకుతాయి అనమాట చాలా రీజనబుల్ రేటుకి. అలాగే ఇక ఇదంతా టెంపుల్ దగ్గర ఉన్న ఏరియా అనమాట. అంటే గుడికి బ్యాక్ సైడ్ అనమాట ఇదే టెంపుల్. మా స్వామికి అయితే వెళ్ళలేదనమాట. అంత ముందుకి వెళ్ళినప్పుడైతే చూసాము. ఇక నా ఈ సంవత్సరం అయితే దర్శనానికి అయితే వెళ్ళలేదనమాట. ఇక నా బయట సైడ్ స్వామి ఇక్కడ కన్యాకుమారి వెళ్ళే వెళ్ళారు కదా. ఇక ఇదంతా నేను వీడియో కాల్ నాకు చూపించటం, అలాగే ఇదంతా వీడియో తీసుకోవటమే సరిపోయింది. ఇక దర్శనానికి వెళ్తే ఇక ఇదంతా తీయలేడు అనమాట. ఇక మళ్ళీ పొద్దున్నే వచ్చారు కదా ఏడు ఎనిమిది గంటలకల్లా, ఇక మధ్యాహ్నం వరకే అనమాట. అలాగే ఇక్కడైతే చూస్తున్నారా, అది ఎక్కి చూస్తే ఈ చుట్టుపక్కల చుట్టూ సముద్రం మొత్తం కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నుంచి అయితే మీకు తెలియంది అయితే ఒకటి చెప్తాను, కానీ అందరికీ కొంతమందికి తెలుసులే, తెలియని వాళ్ళకే చెప్తున్నాను అనమాట. ఇక్కడ నుంచి ఇక ఊరైతే ఉండదనమాట. ఇదే ఫైనల్ ఊరు అనమాట ఈ సముద్రం కరాగ ఏరియా. ఇక్కడ కూడా మన హిందూ మహాసముద్రమే. ఇక్కడ నుంచి ఇక ఊరైతే ఉండదనమాట, ఇక వెనక్కి రావాల్సిందే. అలాగే ఇక ఇదంతా అంతకుముందుకి ఫస్ట్ మా పెద్దోడు మాల వేసి అంటే మూడో సంవత్సరం వచ్చినప్పుడు ఇదంతా ఇసుక ప్రాం ఇసుకే ఉన్నిందనమాట. ఇప్పుడైతే మొత్తం ఇలా ఫ్లోరింగ్ అయితే చేశారు. ఇదంతా షాపింగ్ ఏరియా అనమాట. చాలా నీట్గా బాగుంటుంది. ఎటు చూసినా కూడా షాపులతోటి చాలా అందమైన ప్లేస్ అనమాట. అంటే షాపులు ఉంటేనే కదా అందంగా కనిపించేది. అలాగే సముద్రంలో అదిగండి కనిపిస్తున్నాడు కదా వివేకానంద స్వామి అనమాట. అక్కడ ఆ టూర్ అక్కడ ఒక చిన్న టూర్ లాగా కూడా చేశారు. అక్కడికి లోపలికి వెళ్ళాలంటే మనకి అవతల వైపు నుంచి షిప్పులు అయితే వెళ్తూ ఉంటాయి అనమాట. పడవలు, పడవలు అంటే కదా చిన్న చిన్న షిప్పులు. అదిగండి ఇలా ఉంటుంది బీచ్. పెద్ద పెద్ద అలలు అయితే ఉండవు అనమాట. కొంచెం అలా ఒక తుణుకుగా అలా వస్తుంటాయి. అదిగండి ఆ సైడ్ అయితే వాటిల్లో అయితే వెళ్తారనమాట అక్కడికి. అంతకుముందుకు పోయిన సంవత్సరం అయితే లోపలికైతే అలా అయితే లేదు, అప్పుడు తుఫాన్ అయితే ఉండిందనమాట. ఈసారి అయితే కొంచెం వెళ్తున్నారు. కానీ పోయినసారి మేము వెళ్ళాం కాబట్టి ఒక రెండు సంవత్సరాల క్రితం ఇక మా స్వాములు అయితే ఇక వెళ్ళలేదనమాట. లోపల కూడా లోపలికి వెళ్ళాలంటే బోట్లు అయితే వెళ్ళాలి. హండ్రెడ్ ఫిఫ్టీ ఉందనమాట. నాకు అంటే రెండు సంవత్సరాలు అవుతుంది కదా వెళ్ళి, అందుకు ఐడియా అయితే లేదు. అంటే తక్కువ రేటే, చాలా బాగుంటుంది ఆ టూరిజం కూడా. లోపలికి వెళ్ళిన తర్వాత ఎటు చూసినా కూడా సముద్రం అనమాట.
బాగుంటుంది ప్లేస్ మొత్తం అసలు. ఫుల్ అంటే బీచ్ మొత్తం బ్లూ కలర్లో అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే వాటర్ అయితే చాలా తెల్లగా ఆ నీట్గా లోపల ఉన్న రాళ్ళు కూడా చిన్న చిన్న రాళ్ళు గవ్వలు ఉంటాయి కదా, నీట్గా కనిపిస్తాయి అనమాట. ఎంత హైట్ ఉందో చూడండి ఈ టెంపుల్ అయితే. కిందకి ఇంత కిందకు ఉందన్నమాట బీచ్. అందుకే ఎంత తుఫాన్లు ఇవన్నీ వచ్చినా కూడా పై దాకైతే రావన్నమాట వాటరు. బాగుంటుంది ఈ ప్లేస్. అంతమందికి ఈ ప్లేస్లో కూర్చొని కొన్ని ఫిక్స్ కొన్ని వీడియోస్ అయితే చేసామన్నమాట పోయిన సంవత్సరం. మన ఛానల్లో కూడా ఉంది ఆ వీడియో, కావాలంటే చూడండి. అలాగే ఇదంతా ఏంటంటే కాసేపు వచ్చిన వాళ్ళు అంటే ఈ ఒక రోజల్లా ఇక్కడే వదిలేస్తారు ఆ బస్సులో. అంటే ఇదంతా కొంచెం బాగుంటుంది కదా, బీచ్కి సంబంధించిన ప్లేస్ కదా, అందుకు ఇక్కడ అదిగాక షాపింగ్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి హడావుడి అయితే ఉండదనమాట. ఒక అంటే ఎనిమిది గంటలకల్లా వచ్చేసారు కదా, ఇక సాయంత్రం ఐదు గంటల దాకా ఇక్కడే ఉండిపోతారనమాట స్వాములు. అంటే అంత బాగుంటుంది ఆ షాపింగ్ చేసే ఏరియా, అన్నీ ఉంటాయి కాబట్టి ఇక నా ఒక రోజంతా ఇక్కడే సరిపోతుంది అనమాట. అందుకే ఇక్కడైతే ఫోటోలు అలాగే కొన్ని వీడియోస్. అలలు కూడా చాలా తక్కువ ఉన్నాయి కదా, వాటర్ కూడా చూడండి ఎంత నీట్గా ఎలా ఉన్నాయో. కింద ఈ రాళ్ళు ఉన్నాయి కదా, ఈ బండలు కూడా కనిపిస్తున్నాయి అనమాట. చాలా బాగుంటుంది. కానీ ఎవరు అంతకైతే మునగరు అనమాట. బాగుంటుంది. కాకపోతే ఇక్కడ కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. అంటే వాటర్ తగులుతూ ఉంటాయి కాబట్టి ఆ పాచ్ అనేది ఆ బండల మీద ఉంటుంది అనమాట. ఏమాత్రం కొంచెం ఆ నెమ్మదిగా ఉండాలి, లేకపోతే పడిపోతారు. బాగుంటుంది అనమాట చూస్తానికి. ఇక్కడ వివేకానంద స్వామి ఉన్నాడు కదా, దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది. కొంచెం లోతైతే ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళాలంటే ఇంకొక సైడ్ నుంచి అయితే వెళ్ళాలి. నాదైతే నేను చూపించలేదు, మా స్వామి ఇంతవరకు అయితే తీసాడనమాట. అంటే ఇంత ముందుకు మేము వెళ్ళాం కదా, ఇక అదంతా ఎందుకులే అని చెప్పినని ఈ గుడికి బ్యాక్ సైడ్ అనమాట. ఇక్కడ మనం ఫోన్లో అయినా ఫొటోస్ తీసుకోవచ్చు, అప్పటికప్పటికే ఇక్కడే ఉంటారనమాట. వాళ్ళు కూడా ఫొటోస్ అయితే తీసి మనకి గంటనైతే ఇస్తారనమాట. ఫిఫ్టీ హండ్రెడ్ ఉంటుంది అనమాట. చాలా మంచి టూరిజం ప్లేస్ అనమాట ఈ కన్యాకుమారి, బాగుంటుంది. అలాగే రామేశ్వరం కూడా రేపటి వీడియోలు అయితే పెడతాను, చాలా బాగుంటుంది. అలాగే రామేశ్వరంలో మనకి రాముల వారు సీతమ్మ కోసం వారధి వేశారు కదా, అక్కడికి కూడా వెళ్ళారనమాట. ఆ వీడియో అయితే రేపైతే పెడతాను. చాలా బాగా అయితే మేము ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాము అనుకున్నాము వారధి కాడికి వెళ్ళాలని, కుదరలేదు. ఈసారి అయితే మా స్వామిని నేను ఇంటి దగ్గరే ఉన్నా పంపించాను. ఆ వీడియో అయితే తీసుకొచ్చాడు. రేపటి వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను చూడండి. అలాగే ఇదంతా ఇలా ఉంటుంది అనమాట. ఎటు చూసినా కూడా సముద్రం. ఇక్కడ నుంచి ఇక ఊరైతే ఉండదనమాట. ఈ చిన్న చిన్న అలలతోటి కన్యాకుమారి బీచ్ అయితే ఇలా ఉంటుంది. ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.